త్వరలోనే రాష్ట్రంలో రైతు కమిషన్, విద్యారంగంపై కమిషన్లను ఏర్పాటు చేయనున్నట్టు ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ప్రకటించారు. రాష్ట్ర విద్యా విధానం ఎలా ఉండాలో ఎడ్యుకేషన్ కమిషన్ నిర్ణయిస్తుందని చెప్పారు. రైతులు, కౌలు రైతుల సాధక బాధకాలు, వారి సంక్షేమం, వ్యవసాయ రంగంలో సంస్కరణలకు సంబంధించి రైతు కమిషన్ తగిన సలహాలు, సూచనలు అందిస్తుందని తెలిపారు. శుక్రవారం సచివాలయంలో వివిధ సామాజిక సంస్థలు, పౌర సమాజ ప్రతినిధులతో సీఎం రేవంత్ ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచే ప్రజాహిత కార్యక్రమాలు చేపట్టిందని పేర్కొన్నారు. ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాల అమలు కట్టుబడి ఉన్నామన్నారు. మహిళలు, నిరుపేద కుటుంబాలకు లబ్ధి చేకూర్చేలా నాలుగు గ్యారంటీలను అమలు చేశామని, రైతులు, నిరుద్యోగులకు మేలు చేసేందుకు మరిన్ని చర్యలు చేపడతామని చెప్పారు. కౌలు రైతుల రక్షణకు సంబంధించి అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తామని, ప్రత్యేక చట్టం తీసుకురావాలనే ఆలోచన ఉందని రేవంత్ చెప్పారు. రైతు భరోసా అనేది రైతుల పంటలు వేసుకుందుకు అందించే పెట్టుబడి సాయమని, అది ఎవరికి ఇవ్వాలన్న దానిపై విస్తృత చర్చ జరగాలని పేర్కొన్నారు. నిస్సహాయులకు, అసలైన అర్హులకు చెప్పిన దానికంటే ఎక్కువ సాయం చేయాలన్న తమ ఆలోచనని రేవంత్ చెప్పారు. పంటల బీమా పథకాన్ని పకడ్బందీగా అమలు చేస్తామన్నారు. పంట మార్పిడికి, అన్ని పంటల విస్తరణకు ప్రాధాన్యం ఇవ్వవలసిన అవసరం ఉందని చెప్పారు. రాష్ట్రంలో పాఠశాలలు, విద్యాలయాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం ప్రణాళికను సిద్ధం చేస్తుందని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాన్ని వేర్వేరు చోట్ల కాకుండా దాదాపు ఇరవై ఐదు ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లుగా ఏర్పాటు చేస్తామని, దీనితో కుల మత వివక్ష కూడా తొలగుతుందని చెప్పారు. పైలట్ ప్రాజెక్టుగా ముందుగా కొడంగల్లో ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ నెలకొల్పుతామని, దశల వారీగా అన్ని నియోజకవర్గాలకు విస్తరిస్తామని తెలిపారు. గురుకులాల నిర్వహణ, పర్యవేక్షణ మరింత సమర్థవంతంగా జరిగేలా చూస్తామన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన కోసం తమ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని చెప్పారు. సీఎంను కలిసిన వారిలో M L C Mahesh Goud, Yogendra Yadav, professor Kodandaram, professor Haragopal, professor Visweswararao, Rama Melkote, professor Riyaz, professor Purushottam, Gadi Innaiah తదితరులు ఉన్నారు.